అకౌంటబిలిటీ అడుగుతాడు ఆయన. ఏం చేస్తున్నావు? ఒక చట్నీ అడిగాడు. చట్నీ ఏమన్నాడు? ఎందుకు 3 ఏళ్ళ నుండి నువ్వు పండట్లేదు, నీ వలన నేల ఏల అర్థమైపోవాలి. 2020 చూశాను, 2023 చూశాను, 2024 చూశాను, నీ వల్ల అర్థమైపోవాలా? ఫలింపని ప్రతి చెట్టును నరికేయండి అన్నాడు దేవుడు. ఒక చెట్టే పండకపోతే నరికేయమంటే ఇక్కడ చెట్ల కోసం కాదు మాట్లాడుతున్నాం, చెప్పండి, నీ కోసం నా కోసం. ఏదో వర్క్ చేయాలి. ఈ బైబిల్ నీకు అర్థమైతే వర్క్ చేయాలి. వర్క్ చేస్తేనే. 24 అయిపోయింది వారంతో, ఇంక మనకి 2023 2024 అయిపోయింది, ఇంక మూడో సంవత్సరానికి వెళ్తున్నాం 25కి. వర్క్ చేయకుండా, నిపుణత లేకుండా, బాధ్యత లేకుండా 25లో అడుగు పెట్టావో అదే లాస్ట్ ఇయర్ అవుద్దేమో, జాగ్రత్త. ఇది శాపం కాదు, వాగ్దానం, గుర్తుపెట్టుకో. నేను బాగు చేసే వాగ్దానం, జాగ్రత్త. ఏదో ఒక పని చేయాలి. అవసరమైతే ఇంట్లో పనులు అంట్లైనా కడుగు, ఏదో ఒక పని చేయి, ఏదో ఒక పని చేయి. కనీసం సీపురు తెచ్చుకుని లోపలన్న తుడు, ఏదో ఒకటి చేయాలండి. మనిషి అన్నవాడు పని చెయ్యాలి. పని చేయకపోతే దేవుడికి నచ్చడు ఎవడు, అది ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా.